హలో అండి, ఈరోజు వచ్చేసి మేము అంతర్వేది వెళ్తున్నామండి. ఎంతమందికి అంతర్వేది తెలుసో మీరు కామెంట్ బాక్స్లో పిన్ చేసేయండి. ఈ అంతర్వేది అనేది చాలా ఫేమస్ అండి, ఎక్కడెక్కడి నుంచో వస్తారు. మా ఊరు నుంచి అయితే మేము ఇది వెస్ట్ గోదావరి అండి. వెస్ట్ గోదావరి నుంచి నర్సాపురం మాది. సో నర్సాపురంలో గోదావరి ఉంది. అక్కడి నుంచి పంటి ఉంటుందండి. ఆ పంటి నుంచి వెస్ట్ గోదావరి నుంచి అటు వెళ్ళేసరికి ఈస్ట్ వస్తుందండి. సో ఈస్ట్కి మనం వెళ్తాము. పంటే అనేది మనకి ఒక్కొక్కరికి ఛార్జ్ చేసేది 15 రూపీస్ అండి. ఒకవేళ బండి లేకపోతే కారు అలా ఉంటే 20 are 25 తీసుకుంటారు. ఈ జర్నీ అనేది నిజంగా చాలా బాగుంటుందండి. ఎందుకంటే మేము నర్సాపురం, కానీ ఆ లక్ష్మీ నరసింహస్వామి మేము చిన్నప్పటి నుంచి వెళ్తూనే ఉంటామండి. ఎందుకంటే నిజంగా చాలా ఫేమస్ అండి. అప్పుడు మనం తిరుపతి ఎలానో పెద్ద తిరుపతి, ఇక్కడ మనం ఏ కోరిక కోరుకున్నా ఆ లక్ష్మీ నరసింహస్వామి కంపల్సరీ తీరుస్తారండి. ఇప్పుడైతే మనము వెస్ట్ గోదావరి నుంచి నర్సాపురం నుంచి ఇప్పుడు మనం ఈస్ట్ గోదావరికి వచ్చామండి. ఇప్పుడు మనం ఇది కోనసీమ అండి. మేము ఎలా అంటే అక్కడ నుంచి వచ్చేసరికి మనకి బస్ అయినా ఆటో అయినా మనం బుక్ చేసుకుంటూ, ఒకవేళ బండి మీద ఉంటే బండి మీద వెళ్ళిపోవచ్చు అంతర్వేది. ఒకవేళ మీరు ఏమీ లేకపోతే అక్కడ బస్సెస్ ఉంటాయి, లేకపోతే ఆటోలు ఉంటాయండి. మనం కోనసీమ వైపు వచ్చేస్తాము. ఇది ఎలా ఇక్కడ ఎక్కడ ఉందంటే అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. ఇది భారతదేశం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోనసీమ జిల్లా సఖినేటిపల్లె మండలంలోని అంతర్వేది అనే ఆలయం పట్టణంలో ఉందండి. ఈ ఆలయం బంగాళాఖాతం గోదావరి నదికి ఉపనదిగా ఉన్న వశిష్ఠ గోదావరి కలిసే ప్రదేశంలో ఉందండి. ఇది 15, 16వ శతాబ్దంలో నిర్మించబడింది ఈ అంతర్వేది అనేది. ఈ అంతర్వేది లక్ష్మీ నరసింహ దేవాలయం దక్షిణ కాశీలో ప్రసిద్ధి చెందిందండి. ఇక్కడ ఏంటంటే మనము వచ్చాక మనము అక్కడి నుంచి ఆటో అనేది ఇక్కడికి తీసుకొచ్చేస్తాడు సముద్రం దగ్గరికి. ఇక్కడ స్నానం చేస్తామండి. ఇక్కడ స్నానం చేశాక తర్వాత మనము టెంపుల్కి అనేది మనం వెళ్తామండి. కానీ ఇక్కడ లొకేషన్, ఇక్కడ ఎన్విరాన్మెంట్ సూపర్ ఉంటుందండి. సముద్రం వైపు ఇక్కడ అన్నా చెల్లెల గట్టు, ఇక్కడ అట్మాస్ఫియర్ చాలా బాగుంటుంది. మీరు కంపల్సరీ విజిట్ చేయండి ఈ అంతర్వేది అనేది. ఈ క్షేత్రం ఆంధ్రప్రదేశ్లోని కోనసీమ జిల్లాలో ఒక ముఖ్యమైన పుణ్యక్షేత్రం అండి. ఇది తూర్పు తీరంలోని అత్యంత అంతర్గత భాగంలో ఉందండి. హిందూ పురాణాల ప్రకారం ఇది ఏడుగురు గొప్ప ఋషులలో ఒకరైన ప్రసిద్ధి మహర్షి వశిష్ఠుడు ఈ నదికి తీసుకు వచ్చాడండి అని చెబుతారు. అంతర్వేది నిజానికి వశిష్ఠా నదికి సమీపంలో ఉన్న ఒక చిన్న గ్రామం అండి. ఇది నర్సాపూర్ అంటే మా నర్సాపురం అతి సమీపంలో ఉందండి. ఇది అయితే మీరు ఒక్కసారి లొకేషన్కి వచ్చి చూడండి, బాగుంటుంది. ఎక్కడెక్కడి నుంచో వస్తారు ఇక్కడ దర్శించడానికి. చాలా ప్రసిద్ధి అండి లక్ష్మీ నరసింహస్వామి. మేమైతే చాలాసార్లు దర్శించుకున్నాము. మాకు అయితే దగ్గరే అండి. మీరు ఒకసారి వచ్చి చూడండి. అక్కడి నుంచి స్నానాలన్నీ అయిపోయాక మనం టెంపుల్కి వెళ్తున్నామండి మేమైతే. అది లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. మనం టెంపుల్కి వెళ్తున్నాము ఇప్పుడు. ఇది టెంపుల్ బయట అండి. ఇలా ఉంటుంది బయట అనేది. సో ఇప్పుడు లోనికి వెళ్దాము. బయట అనేవి మనం ఏమైనా బ్యాగ్స్ ఉంటే పెట్టేసుకోవచ్చు. కానీ ఎక్కడెక్కడి నుంచి అస్సలు ఖాళీ అయితే ఉండదండి. టికెట్కి ఉంటుంది, నార్మల్గా కూడా వెళ్ళొచ్చు. మీరు చూసేయండి ఎంత బాగుందో. మేమైతే టికెట్ తీసుకున్నామండి. టికెట్ ఎందుకంటే ఆ రోజు చాలామంది ఉన్నారు జనాలు అయితే. అక్కడైతే కొబ్బరికాయ కొడుతున్నారు. సో లోనికి వెళ్తున్నామండి. మీరు అచ్చం ఎలా అంటే మనము పెద్ద తిరుపతి ఎలా మనం దర్శించిన వెంటనే అన్నీ నిజంగా ఎలా ఉంటుందో సేమ్ ఈ లక్ష్మీ నరసింహస్వామిని మనం దర్శించిన వెంటనే మనకి అలా ఒక అనుభూతి అనేది కంపల్సరీ చెందుతుందండి. కానీ లోనికి వెళ్తే ఫొటోస్ అనేవి తీయకూడదండి. సో నేను ఇంకా అక్కడికి ఆపేసాను. తీయనివ్వరు లోన్ అయితే, ఫొటోస్ అనేవి వీడియోస్ అనేవి తీయనివ్వరు. ఇది లోన ఇప్పుడైతే ఎంట్రన్స్ అవుతున్నామండి లక్ష్మీ నరసింహస్వామిది. ఇంకా మేము దర్శనం చేసుకుని బయటికి వచ్చేసామండి. బయటకు వచ్చిన వెంటనే ఎడమవైపు హోమం చేస్తారండి. హోమం ఇక్కడ హోమం చేస్తారు.
ఆ లక్ష్మీ నరసింహస్వామి చాలామంది చేయించుకుంటారండి. మళ్ళీ ఇక్కడే మనకి ప్రతిరోజు అన్నదానం చేస్తారు కూడాని. ఇప్పుడైతే హోమం చేస్తున్నారు. ఇది మేము ఎప్పుడు వచ్చామంటే మేము కార్తీక మాసం అప్పుడు వచ్చామండి. మనము ఇంకోటి ఏంటంటే మీకు భోజనాలు అయితే వెనకాల, అంటే ఇక్కడ హోమం చేస్తున్నారు కదా, దాని వెనకాల అన్నప్రసాదం పెడతారండి. ప్రతిరోజు పెడతారు అన్నం ప్రసాదం. ఇక్కడైతే అందరూ ఫోటోలు తీయించుకుంటారు. మీరు ఒకసారి కంపల్సరీ వచ్చి చూడండి, చాలా బాగుంటుంది. మేమైతే పూజ చేసుకున్నాము. పూజ చేసుకుని నిజంగా లొకేషన్ అయితే చాలా బాగుంటుంది. మీరు కంపల్సరీ విజిట్ చేయండి. ఈ ప్లేస్ అనేది మీకే తెలుస్తుంది ఎంత బాగుంటుందో. ఇంకా అలా పూజ చేసుకుని అదే లక్ష్మీ నరసింహస్వామి.